హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు ఎంతో ఎంతో రుచిగా ఉండే ఘుమఘుమలాడే గుత్తి వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేసాలో చూసేద్దామా. అందుకు ముందుగా ప్రిపరేషన్ అయితే బాండలు అయితే పెట్టుకొని పచ్చెనగపప్పు, వేరుశనగపప్పు అయితే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనం చేసే క్వాంటిటీని బట్టి పప్పులు కూడా తీసుకోవాలండి. నేనైతే ఒక 6 వంకాయలే ఉన్నాయి, వాటితోటి అయితే కర్రీ చేసుకుంటున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక చిన్న కప్పు నువ్వులు అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత పక్కకైతే తీసి పెట్టుకుని అదే బాండిల్లో నేను ఒక 7-8 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ధనియాలు, చెక్క, మొగ్గ, ఇంకా కొద్దిగా జీలకర్ర కూడా తీసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి. నేను కొద్దిగా మెంతులు కూడా వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకుంటే స్మెల్ బాగా వస్తుందని చెప్పి మెంతులు కూడా తీసుకున్నాను. అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి కూడా తీసుకున్నానండి. కొద్దిగా ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత అందులోనే వెల్లుల్లి కూడా వేసుకుని ఇవైతే మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకుంటాను. కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్దగా చేసుకోవాలి. అందులోనే మన రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు మనం మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా ఎప్పుడైనా కలుపుకోవచ్చు అండి, అది మన ఇష్టం. ఇవి రెండు వేసిన తర్వాత అందులో బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని అందులోనే సన్నగా తరుక్కున్న ఆనియన్ అండి, మన ఇష్టం ఒకటైనా తీసుకోవచ్చు, లేదా 2 ఆనియన్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే పెద్ద సైజు ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకుని అదే పేస్ట్లో అయితే కలుపుకుంటున్నాను. బాగా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత వంకాయలను అయితే ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ వంకాయలలోకి మనం ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది నెమ్మదిగా వంకాయలలోకి అయితే పట్టించుకోవాలి. మనం ఈ పేస్ట్ని ముద్దగా చేసుకుంటేనే వంకాయలలోంచి విడిపోకుండా పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చండి. లేదా కొద్దిగా జారుగా చేసుకున్నామంటే మసాలా వంకాయలలోకి సరిగ్గా పట్టదు. ఇలా మాత్రం చేసుకుంటేనే వంకాయలలోకి సరిగ్గా పట్టి తినేటప్పుడు చాలా బాగుంటుంది, లేకపోతే విడిపోతుందండి ఆయిల్లో వేయంగానే. తర్వాత బాండలు అయితే తీసుకొని అందులోనే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఈ కర్రీకి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే తీసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక్కొక్క వంకాయనైతే ఆయిల్లో అయితే వేసుకోవాలి. మనకి కావాలి అంటే కరివేపాకు వేయకముందే తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయలేదు, ఓన్లీ కరివేపాకు మాత్రమే వేసి వంకాయలు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకున్న తర్వాత మూత పెట్టి 5 to 7 minutes వంకాయ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసేసి ఇంకొక పక్కకు టర్న్ చేసుకొని మళ్ళీ 5 to 7 minutes వంకాయని అయితే మగ్గించుకోవాలండి. మనం ఇలా ఒత్తి చూస్తే వంకాయ బాగా కుక్ అయి ఉండాలి. అలాంటప్పుడు మనం మిగిలిన పేస్ట్ ఉంది కదండి మసాలా అంతా, అది కూడా వేసుకొని ఓ 5 మినిట్స్ అలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఇరగకుండా నెమ్మదిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మసాలా ఏ మాత్రం బయటికి రాకుండా వంకాయ ఎంత బాగా కుక్ అయిపోయిందో అలా అయితే వంకాయని ఆయిల్లోనే ఉడికించుకోవాలండి. ఈ మసాలా కూడా 5 మినిట్స్ అలా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని అయితే తీసుకున్నానండి. నేనైతే 6 వంకాయలు తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టే చింతపండు పులుపునైతే పోసుకున్నాను. మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి పులుపుని కూడా తీసుకోవాల్సి వస్తుంది.
తర్వాత అందులోనే ఇంకో 2 కప్స్ కూడా వాటర్ అయితే తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ వంకాయలు కుక్ అయ్యాయి కదండి, కాడ ఇంకొంచెం గట్టిగానే ఉంటుంది ఎంత కుక్ అయినా. అందువల్ల కొద్దిగా వాటర్ పోసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. అందుకని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఇలా కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత ఇవన్నీ గ్రేవీ లాగా వచ్చేంత వరకు అయితే మూత పెట్టి ఉడికించుకుంటాను. ఈ వంకాయ కర్రీ చాలా బాగుంటుందండి. మసాలా ఏ మాత్రం బయటికి రాకుండా చాలా బాగా కుక్ అవుతుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేంత చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు స్మెల్లే వస్తుందండి, గుమ్మగుమ్మలు ఆడుతూ ఎంత బాగుంటుందో. పర్ఫెక్ట్గా కుక్ అయింది కూడా. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చి వంకాయల్లోకి మసాలా అంతా పోయి ఎంత బాగుంటుందో. కొంచెం అన్నం వేసుకొని కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది కదా వంకాయ కర్రీ అయితే. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఇంతేనండి గుమగుమలాడే గుత్తి వంకాయ.